Hi everyone, welcome back to my channel. And ఈ వీడియో వచ్చేసి మా జాను బర్త్డే సెలబ్రేషన్. సెలబ్రేషన్ అంటే పెద్దగా ఏం చేసేలేదు, సింపుల్గానే చేసుకున్నాము. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఒరిస్సాలో ఈ ఎద్దులైతే మాత్రం కుప్పలు కుప్పలుగా కనిపిస్తుంటాయి ఎక్కడ పడితే అక్కడ. సరే కానీ మేము ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు కదా, ఇది మా జాను బర్త్డేకి ముందు రోజు అనమాట. నాకు మా చిన్న పాపకి పెద్ద పాపకి సేమ్ ఒకేలాంటి డ్రెస్ స్టిచ్ చేయించుకుంటున్నాను. అదైతే తీసుకుందామని చెప్పేసి అయితే మేము ఇప్పుడు క్యాంపస్ లోపలికి అయితే వెళ్ళాము.
చూస్తున్నారు
చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ కలర్ క్లాత్ తీసుకుని అయితే నేను మా ముగ్గురికి ఫ్రాక్స్ అయితే కుట్టించాను అనమాట. స్టిచ్చింగ్ అయితే మాత్రం బాగా చేశారు. ఇంకా బర్త్డే రోజు వేసుకుందాం అనేసి అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసామన్నమాట. ఎక్కువ మందిని పిల్లలేదు, ఇంకొక ఫ్యామిలీని అయితే పిలిచాము. ఇంకా అక్కడ నుంచి రేపటికి కావాల్సిన సామాన్లు అయితే కొన్నామన్నమాట. లైక్ ప్లేట్స్, అలానే గ్లాసెస్ ఇలాంటివి. మా చిన్న పాప ఎంత క్యూట్గా చూస్తుందనే లోపు ఒక పురుగు వచ్చేసి అయితే మా చిన్న పాప కంట్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా బయటకు వచ్చేసిందిలేండి. చూస్తున్నారు కదా ఆవులు ఇలా నైట్ అయ్యేసరికి ఒక దగ్గర ప్లేస్ చూసుకొని అక్కడ అన్ని ఒక దగ్గరికి చేరిపోతాయి. మా జాను బర్త్డే ఇంకా రానే వచ్చేసింది. ఇది మా జానుకి 5th birthday అనమాట. అప్పుడే మా జాను పుట్టి 5 ఇయర్స్ అయిపోయింది. మా జాను పుట్టి ఎన్ని ఇయర్స్ మనకి కరోనా వచ్చి అన్ని ఇయర్స్ అనమాట.
మా
అంటే మా జాను ఫస్ట్ వేవ్లో పుట్టింది. అప్పుడైతే ఆ పాండమిక్ సిచ్యువేషన్లో అసలు ఎలా డెలివరీ అయ్యిందో కూడా నాకైతే కళ్ళనే ఉంది. ఆఫ్టర్నూన్ 3 o'clockకి అలా అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. అంటే లంచ్ ఆల్రెడీ చేసేసాము, ఓన్లీ వెజ్జే తిన్నాంలేండి. నైట్ డిన్నర్ కోసం అయితే కొంచెం వేగంగా కుక్ చేసేసి వేగంగా గుడికి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాను. అందుకోసమనే ఫాస్ట్ ఫాస్ట్గా వండేద్దామని చెప్పి అయితే నేను ఇక్కడ ఒక పక్క చికెన్ కర్రీ కుక్ చేస్తున్నాను, ఇంకో సైడ్ అయితే వెజ్ బిర్యానీ చేస్తున్నాను. మా జాను బర్త్డేకి నేనే కేక్ ప్రిపేర్ చేశాను అని అనుకుంటున్నారా? కాదు, ఆ గిన్నెలో చికెన్ మ్యారినేట్ చేశాను. ఇవి ఓన్లీ లెగ్ పీసెస్ అనమాట. వీటితో ఫ్రై చేద్దామనేసి అయితే మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను మార్నింగే. ఇప్పుడైతే దీన్ని ఫ్రై చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేయించానని చెప్పాను కదా, మా ముగ్గురికి ఒకేలాంటి ఫ్రాక్స్. అవి అయితే గుడికి వెళ్ళేటప్పుడు వేసుకుందామని అనుకున్నాను, కానీ నేనేమనుకున్నా అది జరగట్లేదు. మా ఆయన అయితే ఈవినింగ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు, ఉంటాడు కదా మేమైతే గుడికి వెళ్ళి వద్దామని అనుకున్నాం, కానీ అసలు ఉండలేదన్నమాట.
ఈ
6 అయ్యింది, డ్యూటీ నుండి వచ్చాడు. ఇంకా ఆ తర్వాత అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మా ఇద్దరం కలిపి డెకరేషన్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు, చూసారు కదా. డెకరేషన్ చాలా సింపుల్గానే చేసేసాము. నేను ఇవన్నీ కూడా మీషోలో తీసుకున్నాను అనమాట. కొన్ని లాస్ట్ ఇయర్ ఉన్నాయి, కొన్ని ఇయర్వే తీసుకున్నాను. సింపుల్గా కొంచెం తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను అనమాట. ఇంకా అవి అయితే డెకరేట్ చేసేసాము.
ఇలా
మేము ఎన్ని డెకరేషన్ ఎలాంటివి చేసినా సరే మాకున్న ఆ ఎల్లో కలర్ పెయింట్స్ వల్ల అన్నీ ఎల్లోలానే అనిపిస్తుంది. ఇంకా సమ్మర్ కదా, ఏం చేసినా స్వెట్టింగ్ అయితే కంపల్సరీ.
ఉంటాయి.
ఈసారి కేక్ అయితే మేము ఎలా డిజైన్ చేయించాము. ఈ ఐడియా కూడా మా జానుదే. అలా ఫోన్లో చూస్తుండగా నాకు ఎలాంటి కేక్ కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోలేదు, గూగుల్లో సెర్చ్ చేసి అవి అయితే మేము రిఫరెన్స్ పిక్లో అయితే వాళ్ళకి పెట్టి అలా చేయించామన్నమాట. కాకపోతే మేము పెట్టింది వైలెట్ కలర్, వాళ్ళు బ్లూ కలర్లో చేశారు. సరేలే ఏముందిలే అనేసి అయితే ఇంక తీసుకొచ్చేసాం. నేను మా ఆయన డెకరేషన్ చేసాం కదా, అప్పటి వరకు అయితే మా చిన్న పాప పెద్ద పాప ఇద్దరు బాగానే ఆడుకున్నారు, బాగానే సపోర్ట్ చేశారు. ఇంకా ఆ తర్వాత రెడీ అవుదాం అనేసి అయితే వెళ్ళాను. ఇంక అప్పటి నుండి స్టార్ట్ చేసింది మా చిన్న పాప ఏడుపు. నైట్ 9:30 వరకు అసలు ఏడుస్తూనే ఉంది, అసలు ఆపట్లేదు.
కొంచెమైనా కూల్ అయితే వెళ్ళి కేక్ కట్ చేసేసి మా జాను హ్యాపీ ఫీల్ అవుద్ది కదా అని అనుకున్నాను, కానీ అస్సలు ఏడుపు ఆపట్లేదు. ఇంక ఏడిస్తే అన్నీ అని చెప్పేసి అయితే కేక్ కటింగ్ చేసేటప్పుడు అయితే వచ్చాను.
అయినా
అయినా ఏడుస్తూనే ఉంది. అది చూపించిన ఇది చూపించిన, బయటకు తీసుకెళ్ళిన లోపలికి తీసుకెళ్ళిన, బెడ్రూమ్ పోనీ బయట వేడిగా ఉంటుంది కదా అని ఏసీలోకి తీసుకెళ్ళున్నా ఎక్కడున్నా ఏడుస్తూనే ఉంది. మిల్క్ ఇచ్చినా కూడా ఏడుస్తూనే ఉంది.
ఉంది.
స్టమక్ పెయిన్ ఏమో పాపం అనేసి అయితే స్టమక్ పెయిన్ సిరప్ కూడా వేశాను, అయినా ఆపలేదు. నిద్రకేమో అని చెప్పి పడుకోబెట్టాను, అయినా అస్సలు పడుకోవట్లేదు. అసలు నాకైతే ఏం చేయాలో కూడా ఒక 1 అవర్ అయితే బ్లాంక్ అయిపోయింది మైండ్ మొత్తం. నేను వేసుకున్నాను కదా ఈ బ్లాక్ ఫ్రాకు, ఇదే నేను స్టిచ్ చేయించాను అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్, నాకైతే చాలా బాగా నచ్చింది, లుక్ కూడా బాగా వచ్చింది. ఇంకా మా ముగ్గురం వేసుకొని చూడలేదు, మా ముగ్గురం ఒకసారి వేసుకొని చూడాలి, అలానే వీడియో కూడా పెడతాను. ఇంక ఏడుస్తుందని చెప్పాను కదా, ఇంక నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా నేను బయట ఉంటేనే ఫొటోస్ వీడియోస్ తీసిన వాళ్ళు ఉంటారు, ఇంక నేను లోపలికి వెళ్ళిపోతే ఎవరు తీరు, అంతకు ఇంట్రెస్ట్ ఉండదు. మా ఆయనకైతే అస్సలే ఉండదు ఇంట్రెస్ట్. వీళ్ళైతే మా ఓనర్ వాళ్ళ అబ్బాయిలు అనమాట, వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను. ఫ్రెండ్స్ని అలానే హౌస్ ఓనర్ వాళ్ళ అబ్బాయిల్ని ఇన్వైట్ చేశామని చెప్పాను కదా, వాళ్ళైతే గిఫ్ట్స్ తీసుకొచ్చారు. ఇంకైతే గిఫ్ట్స్ అన్ప్యాకింగ్ చేస్తుంది, ఏముందో అనేసి ఎగ్జైటింగ్గా అయితే చూస్తుంది. ఇంకా మా ఫ్రెండ్స్ తెచ్చిన 2 గిఫ్ట్స్లో అయితే ఈ 2 ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. బాగున్నాయి, సింపుల్గా ఇలాంటి సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతాయి ఈ ఫ్రాక్స్ అయితే మాత్రం. సో ఇది కూడా అనమాట, ఒకటి గ్రీన్ కలర్ అలానే ఎల్లో కలర్, రెండు ఒకటే కాకపోతే కలర్స్ డిఫరెన్స్ అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్తో బాగున్నాయి. సో ఇది అయిపోయింది కదా, ఇప్పుడు హౌస్ ఓనర్ వాళ్ళ అబ్బాయిలు అయితే తీసుకొచ్చారు కదా, ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇక్కడ మా జాను రియాక్షన్ చూడండి.
వావ్! ఏ కలర్స్ వచ్చాయి? స్మెల్ వచ్చే కలర్స్ పోయాయి కదా, నేను ఇవి పోగొడతాను.
లాస్ట్ ఇయర్ మేము ఒరిస్సా వచ్చిన కొత్తలో అయితే మా జాను బర్త్డే చేసామన్నమాట. అప్పుడు ఒక 40-50 మెంబర్స్కి అయితే చెప్పాము. అప్పుడైతే చాలా గిఫ్ట్స్ వచ్చాయి, అందులో ఇది ఒకటి వచ్చిందనమాట. కానీ అప్పుడైతే పాడు చేసేసింది, అందుకే ఇప్పుడు చెప్తుంది ఇప్పుడు బాగా ఉంచుకుంటానని. ఇక్కడ మా చూసారా ఏడుపు మొహం వేసుకుని ఎలా ఉందో, అలా చూస్తుంటే జాలి వేస్తుంది నాకు.
పూజ
ఇప్పుడు మా చిన్న పాప అయితే ఏడ్చి ఏడ్చి పడుకుందనమాట.
ఇప్పుడు.
ఇప్పుడైతే మేము అందరం కలిసి భోజనం చేసేస్తున్నాము.
Thank you.
భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది, ఎవరు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇదైతే మా ఆయన నేను కలిపి మా జానుకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అదైతే ఓపెన్ చేయమని చెప్పింది, ఇంకా ఓపెన్ చేసాము. చూసారు కదా, ఇదైతే 2 in 1 slide. Morning చూసుకుందాం లేవే ఇప్పుడు ఓపిక లేదంటే అస్సలు ఊరుకోలేదనమాట.
డరు.
ఇంకా నైట్కి నైటే అసెంబుల్ చేయించిన దాకా ఒప్పలేదు. ఇంకైతే చూస్తున్నారు కదా, ఇలా కూడా ఊరుకోవచ్చు. సో ఇదన్నమాట బర్త్డే వ్లాగ్. డే అయితే అలా ఎండ్ అయింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి.